కడపలో అన్నదాత పోరును అడ్డుకుంటున్న కూటమి సర్కారు తీరుపై మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో దుర్మార్గపు పాలన సాగుతోందని, రాష్ట్రం మొత్తం థర్టీ యాక్ట్ అమలు చేసి ర్యాలీలు జరగకుండా అడ్డుకోవడమే అందుకు నిదర్శనమని చెప్పారు. రైతులకు యూరియా పంపిణీలో అన్యాయం జరుగుతుందని నిరసనకు పిలుపునిస్తే ఆ కార్యక్రమాన్ని జరగకుండా కూటమి ప్రభుత్వం అడ్డుకుంటుందని విమర్శించారు. ఇది నియంత నిరంకుశ పాలనకు నిదర్శనమని చెప్పారు. అన్నదాత అవసరాలను సైతం అడ్డుకుంటున్నారంటే మిమ్మల్ని చరిత్ర కూడా క్షమించదని చెప్పారు. నిరసనలను అణగదొక్కాలని చూస్తే ప్రజలే తిరగబడతారని హెచ్చరించారు. పెద్దాపురం ఆర్టీఓ కార్యాలయం వద్ద వైసీపీ నిర్వహించిన పోరుబాటకు జనం భారీగా తరలివచ్చారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, జగ్గంపేట ఇన్ఛార్జ్ తోట నరసింహం తదితరులు బీఆర్ అంబేద్కర్, మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి రైతు ర్యాలీ నిర్వహించారు. స్థానిక నేతలు ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆర్డీఓ కార్యాలయ ఏవోకి యూరియా కొరతపై వినతి పత్రాన్ని అందజేశారు. తెదేపా ప్రభుత్వం రాష్ట్రంలో రైతన్నకి తీవ్ర అన్యాయం చేస్తుందని దాడిశెట్టి రాజా మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇళ్లలోనే యూరియా బస్తాలు దింపుకుంటున్నారని వైసీపీ నేతలు ఆరోపించారు.
రైతు నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని తెల్లవారుజాము మూడు గంటల నుంచి అదుపులో తీసుకున్న పరిస్థితులు చూస్తున్నాం. అయినా అయినా కూడా వేలాది మంది రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏ విధంగా ఈ ఆందోళనకు మద్దతు ఇచ్చారో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి చూడాలి. ఎందుకంటే రైతుల్లో ఈ విధమైన స్పందన, ఈ విధమైన తిరుగుబాటు ఉందంటే ఖచ్చితంగా సమీక్షించవలసిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా మీరు చర్యలు చేపట్టవలసిన అవసరం ఉంది. మీడియా ముందుకు వచ్చి ముఖ్యమంత్రి గారు ఒక రకమైన మాటలు మాట్లాడతారు, యూరియాకి సప్లై సరిగా ఉంది, ఆ యూరియా అందుబాటులో ఉందని మీడియా ముందు ముఖ్యమంత్రి గారు ఒక రకమైన మాటలు మాట్లాడతారు. కానీ వాస్తవ పరిస్థితులు దానికి అనుకూలంగా అయితే లేవు. క్షేత్రస్థాయిలో యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పది ఎకరాలు ఉన్న రైతు కూడా ఒకటే బస్తా, ఐదు ఎకరాలు ఉన్న రైతు కూడా ఒకటే బస్తా. యూరియాని పూర్తిగా బ్లాక్ మార్కెట్ లోకి పంపించి బస్తాకి రెండు వందలు మూడు వందలు ఎక్స్ట్రా అమ్ముకునే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు తయారైన పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. దయచేసి ఒక్కసారి ఈ రైతు
మాజీ మంత్రి ఆర్కే రోజా ఆధ్వర్యంలో వైసీపీ నేతలు నగరి టవర్ క్లాక్ సర్కిల్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం నగర నియోజకవర్గంలో యూరియా కొరత కారణంగా రైతాంగం ఎదుర్కొంటున్న అన్ని సమస్యలపై ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించారు. వ్యాపారులు, టీడీపీ నేతలు కుమ్మక్కై యూరియాను బ్లాక్ మార్కెట్లో ఎక్కువ రేటుకు అమ్ముతున్నారని మాజీ మంత్రి ఆర్కే రోజా ఆరోపించారు.
కల్పించాలి, నియంత్రించాలి.